శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి. మనం ఈరోజు ఈ వీడియోలో మోటివేషనల్ వీడియోగా దీన్ని తీసుకుంటూ ముందుకు వెళ్దాం. ఇతరుల జీవితంలోకి తొంగి చూసే ఓ మిత్రమా, నీలోనికి నువ్వు ఎందుకు ప్రయాణించలేకున్నావు అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడుకుందాం. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, తమ దైనందిన జీవితంలో ఎన్నో సమస్యల సుడిగుండాల్లో పడి దొర్లుతూ ఉంటారు. ఒక విధంగా చెప్పాలి అంటే వాళ్ళను చూసి ఇతరులకు చాలా జాలి కలుగుతుంది. కానీ వారి యొక్క ప్రవర్తన మాత్రం తన ఇంట్లో ఉన్నటువంటి సమస్తమైన సమస్యలపై దృష్టి లేకుండా ఇతరుల ఇంట్లో ఏం జరుగుతుంది అని తొంగి చూస్తూ ఇతరుల యొక్క జీవితాల మీద చెరగని ముద్రలను వేస్తూ హీనాతి హీనంగా ప్రవర్తించేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మిత్రులారా. ఇటువంటి వాళ్ళందరూ కూడా చాలా జాగ్రత్తగా, అంటే కర్మసూత్రం అనేది ఒకటి ఉంది కదా, ఆ కర్మసూత్రం బారిన పడకుండా మనం ఉండాలి అంటే ఇతరులకు మన వల్ల కించిత్ మంచి చెయ్యలేకపోయినా ఎటువంటి ప్రమాదము లేదు. కానీ వారి జీవితాలను గురించి చిలవలు పలువలుగా చేసి ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్లు, ఒకవేళ ఉన్నా నీకు దానితో వచ్చిన ఇబ్బంది ఏమిటి ఒక్కసారి check our self, your self. ఎవరైతే ఆ విధంగా ఆలోచిస్తున్నారో అటువంటి వాళ్ళు. జీవితం ఎవరికి వడ్డించిన విస్తర కాదు మిత్రులారా. మనకి పురాణాల్లో కార్తీక పురాణం మనం చెప్పుకుంటూ ఉన్నాం కదా, కార్తీక మాసం అంతా చెప్పేది అదే. ఎవరి యొక్క కర్మానుసారం వారు ప్రవర్తిస్తూ ఉన్నారు. సత్కర్మలు చేసుకున్న వారు భగవత్ సాన్నిధ్యాన్ని పొందారు, సత్కర్మలు చేయలేనటువంటి వారు దుష్కర్మలపై లై నరకానికి పొందారు. కాబట్టి మనం ఎంతోమంది భగవంతుడి దగ్గరికి వెళ్తాం, మందిరాలకు వెళ్ళాం. మందిరాలకు వెళ్ళి మనం ఎన్ని ధనుర్మాసాలు చేస్తే ఏంటి, ఎన్ని కార్తీక మాసాలు చేస్తే ఏంటి, ఎన్ని శ్రావణ మాస పూజలు చేస్తే ఏంటి, ఏ ప్రయోజనం ఉంటుంది మిత్రులారా? ఇతరులు, అందుకే నేను గతంలో కూడా చెప్పాను, సాయినాథుడు ఇతరులు విమర్శించేటువంటి విధానాన్ని పంది అమేధ్యం తిన్నదాంతో పోల్చాడు.
కానీ ఇక్కడ మనం ఒక్కసారి చూసుకుందాం, మన గత జన్మల చిట్టా ఏంటి అసలు, మనం ఎందుకు మన జీవితం మిగతా వారికంటే భిన్నంగా ఉంది, మన జీవితంలో ఈ యొక్క సమస్యలు ఎందుకు చుట్టుముడుతున్నాయి, అందరిలాగా నా యొక్క జీవన విధానం ఎందుకు లేదు, ఒకసారి ఆలోచిస్తాం. గత జన్మల్లో చేసినటువంటి ప్రారబ్ధ కర్మ అంటాం. ఇప్పుడు ఎక్కడ దాకో ఎందుకు మిత్రులారా, ఈ రోజుకి నిన్న గతం, నిన్న నువ్వు చేసినటువంటి మంచి పనులేంటో చెడు పనులేంటో, ఇతరుల్ని మాటలతో ఎలా పీడించావో, నీ చేష్టల ద్వారా ఎంతమందిని బాధ పెట్టావో, అవన్నీ ప్రారబ్ధ కర్మలుగా మూటగట్టుకోబడేవే కదా. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత కాలంలో స్నేహితుల పట్ల కానీ బంధువుల పట్ల కానీ ఎలా ఎవరి పట్ల అయినా కూడా మనం పూర్తిగా నమ్మి ఇతరులని ఇది చెయ్యవద్దు. ఎందుకు అంటే నీతో అనుకూలంగా ఉన్నప్పుడు నిన్ను కొండ పైకెత్తుతారు, నీతో కొంచెం బెడిసిందంటే నిన్ను హీనాతిహీనంగా చిత్రీకరించేందుకు కూడా సిద్ధమవుతుంది సమాజం. కాబట్టి ఇతరులకి హెల్పింగ్ నేచర్ అనేటువంటి ఉచ్చులో పడి చాలామంది హెల్ప్ చేసి చేసి చివరికి తాము కోల్పోయిన హెల్ప్ చేయడం ఎంతవరకు చెయ్యాలి, ఎంతవరకు నీకు ఇబ్బందికరంగా లేనంత వరకు. అలా కాకుండా చేసి ఏదో ఒక రోజు నీవు చిన్న ఇదిని మాట్లాడిన దానివల్ల నిన్ను అవతలి వాళ్ళు అర్థం అంటే, అందుకే చెప్తారు మన పెద్దవాళ్ళు, ఊరికే చెప్పాల సామెతలు, నువ్వు కొడితే పెడితే తింటామమ్మా, కొడితే ఎవరు పడుంటారు అంటారు. అందుకని మనల్ని సన్మార్గంలో నడిపించి మనకు అన్నీ అయినా కూడా మనకి వారితో బెడిస్తే మనం ఎలాగైనా వారిని మాట్లాడవచ్చు, ఎలాగైనా వాళ్ళ గురించి ప్రచారం చేయవచ్చు. ఇలా ఉంది. ఎందుకు అంటే ఈ యొక్క ప్రస్తుత సమాజం అంటే లా మన యొక్క మన చుట్టూ ఉండే వాళ్ళు అలానే ఉంటారు అని మనం మనకి అలాంటి వాళ్ళు మన దగ్గరకు వస్తున్నారు అంటే మనం కూడా ఆలోచించాలి. ఈరోజు ఒకరు ఒకరిని గురించి విమర్శించారు మన దగ్గర అంటే రేపు మనతో బెడిసినప్పుడు మన గురించి కూడా ఎందుకు మాట్లాడరనేటువంటి స్పృహ అటువంటి వారితో సాంగత్యం చేసే వారికి తప్పకుండా ఉండి తీరాలి. అందుకే రమణ మహర్షి దగ్గర ఒక చాలా అద్భుతమైన కథ చెప్తారు మహాత్ములు, చిరస్మరణీయులు. ఇప్పుడు మనకి ఈ సన్నివేశంలో గుర్తొచ్చారు. ఎందుకంటే రమణ మహర్షి యొక్క సాంగత్యానికి ఒకరు వెళ్ళారు. వెళ్ళి కూర్చొని అన్నీ చెప్తూ ఒక్కొక్క రోజు ఒక మూల కూర్చున్నాడట. ఒకరోజు కొద్ది రోజులు కొద్ది రోజులు జరుగుతూ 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 ఒకరోజు ఎవరూ లేని సమయం చూసి స్వామి దగ్గరకు వచ్చి కూర్చొని స్వామితో అంటున్నాడట, స్వామి నేను ఎంతోమంది గురువుల దగ్గరికి వెళ్ళాను, వాళ్ళు అలా ఆ గురువు ఇలా ప్రవర్తించాడు స్వామి, ఇంకొక గురువు ఉన్నాడు ఆయన దక్షిణలు తీసుకురమ్మంటాడు, ఇంకో గురువు ఉన్నాడు ఎంతసేపటికి నువ్వు ఈ సేవ చేయరా ఆ సేవ చేయరా అని ఆశ్రమం పనులే చేయించుకుంటాడు, ఏది చెప్పడాయే, ఇలా నేను పలు రకాల గురువులు చూశాను, అందరూ ఇలా ఉన్నారు అని.
ఈయన అన్నాడు, నాయనా నమస్కారం అని చెప్పి నవ్వేస్తాడనమాట. ఏ మాత్రము స్పందన ఇవ్వడు. అప్పుడు చెప్తాడు ఆయన. తర్వాత రమణ మహర్షి అంటాడు, నాయనా నాకు ఎందుకు అతని శిష్యులు, పక్కనుండేటువంటి శిష్యులు మాత్రం రమణ మహర్షి శిష్యులు చాలా కోపోద్రిక్తులు అవుతారు అనుమా అవుతారు. ఎందుకు అంటే స్వామి అపరజ్ఞాన స్వరూపులైనటువంటి వారి సమస్యల్లోకి వచ్చి ఇతరుల పైనటు నిందలు వేస్తూ వారి గురించి చెప్తూ ఉన్న వాడిని ఏమనాలి మరి? ఎంత అల్పజ్ఞుడు అనుకోవాలి కదా. అలా ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన అంటాడు, నాయనా అవునా, నాకు ఒక కథ చెప్తాను వినని చెప్పి ఒక కథ చెప్తాడు మళ్ళీ దాంట్లో. నేను ఈ ప్రపంచం అనేటువంటి పాఠశాలలో ఒక బోయవాడు ఒకసారి నాకు తారసపడ్డాడు. ఆ బోయవాడు ఒక చెట్టు మీద ఉన్నటువంటి పెట్టకు గురు చూసి కట్టు కొట్టేందుకు విల్లుని ఏకాగ్రత దృష్టితో దాన్ని కొట్టేందుకు యత్నిస్తున్నాడు. అప్పుడు ఒకేసారి నాకు రెండుగా స్పృశించాయవి. అతను ఆ పక్షిని కొట్టడం హింస అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. అరే ఒక జీవిని హింసించకూడదు అనేటువంటి దాన్ని అక్కడ తెలుసుకున్నాను. కానీ అతని యొక్క ఏకాగ్రమైనటువంటి దృష్టి, ఏకాగ్రత లక్ష్యం అలా నా ఆత్మను గురించి తెలుసుకోవాలనే దాని మీద పెట్టుకోవాలని తెలుసుకున్నాను. ఇలా మంచి చెడు ఉంటాయి. నీవు వెళ్ళేటువంటి, నీవు చూసేటువంటి దృష్టిని బట్టే నీకు అది అవగతమవుతూ ఉంటుంది అని చెప్పి చెప్పి తర్వాత శిష్యులు అండి, నాయన పంపించండి. ఈరోజు మన గురించి ఎవరి గురించో ఇక్కడ చెప్పిన వాడు రేపు ఇక్కడనే నా నా గురించి మాట్లాడకుండా ఉంటాడా? మహాత్ములకే తప్పలేదు. ఇక సామాన్యమైనటువంటి అల్ప జీవితాన్ని జీవించేటువంటి మనమెంత? ఇవి మనం చెప్పుకోవచ్చు. దేహ పరిధిలో చూస్తున్నాం కాబట్టి మనం దేహాల్లో ఒరే నన్ను కాదు అన్నది వాళ్ళు అని చెప్పి ఆ స్థితికి నువ్వు వెళ్ళాలి కదా మిత్రమా. వెళ్ళేదానికే కదా ఈ సమస్త సాధనలు కూడా. వెళ్ళావు, నువ్వు మందిరానికి వెళ్ళావు, చక్కగా కార్తీక మా సోమవారంలో దీపం పెడితే చాలా పుణ్యం వస్తుందని చెప్పి చక్కగా ఎంచుకొని ఎంచుకొని అందరూ వస్తున్నా తేరి తీరి చీకటితో లేచి సూర్యోదయానికి పూర్వమే అన్నీ సిద్ధం చేసుకొని చక్కగా వెళ్ళి మందిరంలో నీకంటే ముందర ఎవరైనా వస్తారేమని చెప్పి వెళ్ళి పాగా వేసి ఉసిరి చెట్టు కింద దీపం పెట్టినా బిల్వవృక్షం కింద పెట్టినా చాలా ఫలితం అంట అని చెప్పి చక్కగా పెట్టావు. పెట్టిన తర్వాత నీ పని అయిపోయింది. కూర్చొని ఎవరో వచ్చారు, ముచ్చట్లేసావు, అయిపాయే. నువ్వు ఇంత శ్రమ కోర్చి చింజ అంటే ఒక రూపాయి ధనాన్ని పుణ్యంతో పోలుస్తున్నానని అనుకోవద్దు మీరు. ఒక రూపాయిని సంపాదించాలంటే ఎంతటి ప్రయాస పడాలో నీ ఖాతాలో పుణ్యకర్మను వేసుకోవాలంటే కూడా అంత శ్రమ ఉంటుంది.
కాబట్టి ఖచ్చితంగా మనం అందరం ఆలోచించవలసినటువంటి విషయం. ఎందుకంటే చాలా ఫ్యామిలీలు ఇటీవల నాకు కొంతమంది ఫోన్ చేసినప్పుడు చాలా బాధాకరం అనిపించింది. ఎందుకు అంటే వారి ద్వారా లబ్ధి పొంది వారి ద్వారా సహకారాన్ని పొందినటువంటి కొంతమంది తమ గురించి చేసేటువంటి బయటకు వెళ్ళి దుష్ప్రచారాల్ని మేము ఇలా అని చెప్పి చెవిన పడ్డా మేము ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. ఎందుకు అంటే దుష్టుడికి ఎదురేగే కంటే మౌనంగా ఉండడమే మేలు. ఇంకా కూడా చూడండి, ఎవరి జీవితాల్లో ఎవరు ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళ కర్మకెరుగా, వాళ్ళ యొక్క స్థితిగతులకెరుక. మనకేం తెలుసు? మన జీవితాన్ని గురించే మనకేమాత్రం ఇంచింత కూడా తెలియనప్పుడు ఇతర జీవితాన్ని నువ్వు జడ్జి చేసేదానికి నువ్వెవడివి? వాళ్ళ గురించి దుష్ప్రచారం చేసేదానికి నీకు ఏ హక్కు ఉంది? కాబట్టి ఎందుకు అంటే ఇది ఒక రకంగా బాధతోనూ, ఒక రకంగా కోపంతోనూ, ఒక రకంగా స్పృహతోనూ మూడు విధాలుగా చేస్తున్న వీడియో. వద్దు తల్లి, వద్దు వద్దు, ఎవరైనా కూడా నానా వద్దు. ఎందుకు అంటే ఇతర జీవితాల్లో ఎన్ని జన్మల నుంచి తొంగి చూసి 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 ఎన్నో హీనాతిహీన జన్మలెత్తి ఇప్పుడు వచ్చి ఇప్పుడు కూడా ఎంతో దుర్భరమైనటువంటి భయంకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ కూడా మనకు స్పృహ కలగకపోతే మనం వచ్చినటువంటి మానవ జన్మ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. నువ్వు మహన్యాస రుద్రాభిషేకాలు చేయించుకో, ఇంకేమైనా చేయించుకో, వాటి ప్రయోజనం ఏమీ లేదు. బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. కాబట్టి తల్లి మహాతల్లి శారదామాత కూడా చెప్తుంది, అమ్మా నువ్వు ప్రశాంతంగా జీవించాలి అనుకుంటే నువ్వు ఇతరుల యొక్క జీవితంలోకి తొంగి చూడకు. మనము ఒరే నా జీవితం ఇలా ఎందుకు ఉంది, ఏంటి నాకు అసలు ఏంటి, నేను ఎందుకు ఎన్నో సత్కర్మలు చేస్తున్నా, నాకే ఎందుకు ఇలా వస్తున్నాయని మనం మనం కూర్చొని, అందుకే స్వాంతంగా నువ్వు చేసినటువంటి సత్కర్మలు ఫలించాలంటే ప్రశాంత చిత్తంతో నిన్ను నువ్వు లోపలికి ఒకసారి పరిశీలించుకో మిత్రమా. నీ ఆలోచనల వరవడి ఎలా ఉంది, నువ్వు ఏంటి, నువ్వు ఏ గుణంలో ఉన్నావు, రజోగుణంలో ఉన్నావా, తమో గుణంలో ఉన్నావా, సత్వగుణంలో, చెక్ your self. అలా చెక్ చేసుకొని చక్కగా లోపలికి ప్రవేశించినట్లయితే అప్పుడు ధ్యానం ద్వారా మాత్రమే నీ దుష్కర్మల్ని తొలగించుకుంటావు. సత్కర్మలు చేస్తున్నాం, సత్కర్మలు చేసి మరలా దానికి దానికి ఇక్కడ ధ్యానానికి భక్తి మార్గానికి తారతమ్యం ఏంటంటే, భక్తి మార్గంలో భగవంతుడు బయట ఉన్నాడు అనుకున్నావు, ధ్యానం మార్గంలో నీ లోపల ఉన్న భగవంతుని కోసం అన్వేషణ మొదలెట్టావు. నీకు ఈ యొక్క దైనందిన జీవితంలో నిన్ను ఇబ్బందులకు గురి చేసేటువంటి మానసిక కలత ఏదైతే ఉందో ఆ కలత నుంచి బయటపడతావు. బయటపడ్డప్పుడు నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఇతరుల జీవితంలోకి తొంగి చూడకు. తొంగి చూసినందువల్ల నువ్వు చాలా నష్టపోతావు మిత్రమా. ఇప్పుడు తెలియదు నీకది. తర్వాత నువ్వు ఈరోజు గడిచిపోయిందేమో అనుకుంటున్నావేమో బహుశా. లేదు నానా, అది మన బిడ్డల రూపంలోనూ ఇంకొక రోజు మనల్ని తాకిన రోజు అంటారు కదా, సముద్రం దగ్గరికి వెళితే అలలు ఎగిసి ఎగిసి పడుతూ ఉంటాయి. ఒకానొక అల ఉధృతంగా వచ్చి అలా దోసినప్పుడు ఆ అల యొక్క దెబ్బ తిన్నవాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. కాబట్టి అలా నువ్వు సముద్రపు అలల, సముద్రపు ఘోషలో, సముద్రపు అలల తాకిడిలో చిక్కుకోకుండా ఉండాలి అంటే తస్మాత్ జాగ్రత్త. ఎంతమంది మహాత్ములు ఎన్ని చెప్పి ఉన్నారు, వాటి గురించి పరిశీలన చేసుకుందాం. మనకెందుకు ఇంటింటి రామాయణం? సరే, ఒకరు నలుగురు ఇద్దరు ముగ్గురు కూర్చుని మాట్లాడుకుంటున్నాము అంటే కేవలం ఆ ఇద్దరు వ్యక్తుల గురించన్నా రావాలి, లేదా భగవంతుని గురించి అన్నా రావాలి. కానీ మూడో వ్యక్తిని గురించి వచ్చింది అంటే ఆ వ్యక్తి ఎంత ప్రమాదకారో గుర్తించాలి. అటువంటి వ్యక్తుల యొక్క సాంగత్యం మనకి మనకి రూపాయి ఇచ్చైనా లేదు పది రూపాయలు ఇచ్చైనా వదిలించుకోవాలి. కానీ మనం అటువంటి వాళ్ళతో సాంగత్యం ఏర్పరచుకున్నట్లయితే నిన్ను మెత్తగా అలా అలా పొగిడి నీవు గిట్టని రోజు నిన్ను పాతాళానికి తొక్కేస్తారు మిత్రమా. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి ఎవరైనా ఇటువంటి వాళ్ళతో. అంటే ఆది నిష్ఠూరం, అంత్య నిష్ఠూరం కంటే ఆది నిష్ఠూరం మేలంటారు కదా. కొద్ది రోజులు ఏదో అనుకుంటారు, అనుకోని మనకు దానివల్ల నష్టం లేదు. నీవు చేసేటువంటి స్నేహం నీకు ప్రమాదకరంగా కాకుండా ఉండాలి, మరియు నిన్ను అత్యున్నతమైనటువంటి స్థాయిలకు తీసుకువెళ్ళేదిగా ఉండాలి. అటువంటి స్నేహాన్ని కోరుకో. అంతేకాని నిన్ను పొగిడి ఏదో పది రకాల ఆడంబరంగా ఉన్నటువంటి వారితో పది పది తీయవని ఇంటింటి రామాయణం పెట్టుకునే వాళ్ళతో స్నేహాన్ని కానీ పెంచుకుంటే మనం ఇబ్బందుల పాలవుతాం, ఇబ్బందులకు గురవుతాం. జాగ్రత్త, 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 జాగ్రత్త. మరలా మనం చక్కగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క వీవర్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ శకుంతల పరమేశ్వర్.